ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎందుకు కడతాము, అసలు ముడుపు అంటే ఏమిటి, అది ఎలా కడతారు అన్న విషయము ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. వెంకటేశ్వర స్వామి ముడుపు అంటే ఏమిటి, అది ఎలా కడతారు? పిలిస్తే పలికే కలియుగ దైవం, కోట్లాది భక్తులకు ఇలవేలుపు, ఆపదల ముక్కులవాడు, అనాథ రక్షకుడు, కొలిచిన వారికి కొంగు బంగారమైన శ్రీనివాసుడే కష్టంలో కడతీర్చే తమ దైవమని భావించి స్వామి వారికి తమ కోరికలు చెప్పుకొని పూర్వం ముడుపు కట్టేవాళ్ళు. ఎటువంటి సమస్యకు ఈ ముడుపు కట్టాలి అంటే వివాహం కోసం, వ్యాపార అభివృద్ధి కోసం, పిల్లల కోసం, ఉద్యోగం కోసం, ప్రమోషన్ కోసం, ఇల్లు కానీ స్థలం కానీ కొనడం అమ్మడం కోసం, ఉద్యోగం పొందడం కోసం, అనారోగ్యంతో ఉన్నవారికి బాగవ్వాలని, పంట నష్టం కలగకుండా చేతికి రావాలని, ఆటంకంగా ఉన్న నిర్మాణం పూర్తి కావాలని, ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఆ శ్రీనివాసునికి ముడుపు కడుతారు. ప్రతి శుభకార్యానికి కూడా అంతా మంచే జరగాలని స్వామివారికి ముడుపు కడతారు. అసలు ముడుపు ఎలా కట్టాలి? వెంకటేశ్వర స్వామికి ముడుపు శనివారం రోజు ఉదయము నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి మీ కోరిక చెప్పి స్వామికి ముడుపు కడుతున్న సం- సంకల్పము నెరవేరాలి అని కోరుకుని ఒక తెల్లటి బట్టకి పసుపు తడిపి ఆరబెట్టిన బట్టని నాలుగు వైపులా కుంకుమను పెట్టి అందులో పదకొండు రూపాయలు లేదా మీ స్థాయిని బట్టి కొంత డబ్బును స్వామిని స్మరించుకుంటూ పెట్టి మీరు ఎందుకు ముడుపు కడుతున్నారు మనస్ఫూర్తిగా భక్తిగా స్వామికి చెప్పుకొని డబ్బు పెట్టిన పసుపు బట్టని మూడు ముడులు వేసి స్వామి ఫోటో ముందు పెట్టాలి. కోరిక తీరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తాము అని ముందు మాట మాట ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, గోవిందనామాలు చదువుకుని స్వామికి హారతి ఇచ్చాక ముడుపుకి కూడా హారతి ఇచ్చి ఆ ముడుపుని మీ పని అయ్యే వరకు స్వామి ముందు ఉండాలి. కోరిక తీరాక ఆ ముడుపు తీసుకుని తిరుమలకి దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి ఉండిలో వెయ్యాలి. ఇది భక్తిపూర్వకంగా, భక్తిగా, నమ్మకంగా చేసిన వారికి వారి కోరిక నెరవేరుతుంది అని చెప్పబడుతుంది.
నిజంగానే మా ఇంట్లో కూడా ఇలాగే ఏదైనా శుభకార్యం తలపెట్టేటప్పుడు, ఏదైనా ఆరోగ్యరీత్యా బాగలేనప్పుడు, అటువంటి టయాల్లో కూడా మా ఇంట్లో పెద్దవాళ్ళు ఒక ఐదు రూపాయల కాయిన్ తీసుకునేసి స్వామివారికి ముడుపు కట్టి దేవుడి దగ్గర పెట్టేవాళ్ళం. వెంకటేశ్వర స్వామికి అసలు ముడుపు వచ్చింది వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచే. మేము వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, కాణిపాక విఘ్నేశ్వరుడికి ముడుపులు కట్టి మేము వెళ్ళినప్పుడు స్వామివారికి సమర్పిస్తాము. ఎందుకంటే సకల అభిష్టాలు నెరవేర్చేది స్వామే కదా, ఆయనకి తెలియదంటూ ఏమీ ఉండదు. కానీ మనసా వాచ కర్మణ భక్తిపూర్వకంగా ఎవరైనా నమ్మి ముడుపు కట్టి స్వామివారికి సమర్పిస్తే ఖచ్చితంగా ఆయన స్వీకరిస్తాడు. మన అభిష్టాలు కూడా నెరవేరుతాయి. అర్థమైందా ఎందుకు ముడుపు కడతారు, ఎలా కట్టాలి అన్నది కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.